మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇది మంచి రోజు. అసలు ఈ కార్యక్రమం గురించి అన్ని వివరాలు చెప్పారు. మళ్ళీ మీకు బోరు కొట్టకుండా నేను చెప్పడం అంటే ఆల్రెడీ మీకు తెలిసింది. ఎంఓయూ ఎందుకు చేస్తున్నారు, దేనికోసం చేస్తున్నారు, అన్నీ కూడా వివరంగా చెప్పారు. ఇప్పుడు టీవీలో కూడా చూశారు మీరు. ఎంచేతంటే ఈవేళ ఉత్తరాంధ్ర, నేను 83 నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నాను. 83లో ఎమ్మెల్యే అయ్యాను ఫస్ట్ టైం ఎన్టీ రామారావు గారి ఆశీర్వాదంతో. అప్పటి నుంచి కూడా చూస్తున్నాను. అప్పటి నుంచి కూడా ప్రతి నాయకులు కూడా వేదికలెక్కి ఉత్తరాంధ్రకు అన్యాయం జరిగింది, ఉత్తరాంధ్రకు అన్యాయం జరిగింది అని మాట్లాడుతూ ఉంటారు. ఆ రోజు నుంచి చూస్తున్నాను, నియర్లీ 42 ఇయర్స్ నుంచి ఏ నాయకులైనా స్టేజ్ ఎక్కితే ఉత్తరాంధ్రకి అన్యాయం జరిగిపోయిందని మాట్లాడారు. ఇవాళ అటువంటి ఉత్తరాంధ్రకి మహా దశ పట్టింది. ఇవాళ ఎవరో ఊహించలేనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలే. ఎన్టీ రామారావు గారి టైంలో ఉత్తరాంధ్రకి ఒక గుర్తింపు వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఉత్తరాంధ్రకి అప్పటి నుంచి చెప్తూనే ఉన్నారు, ఉత్తరాంధ్ర డెవలప్ అవ్వాలని వాళ్ళు చెప్తూనే ఉన్నారు. ఈ చెప్పిన మాట ప్రకారంగా ఇవాళ చూస్తే ఇప్పుడు గంటా శ్రీనివాసరావు గారు చెప్పారు, మాట్లాడుతూ విన్నారు మీరందరూ కూడా. ఎన్ని కార్యక్రమాలు అండి ఈ 2 ఇయర్స్లో రాత్రి పగలు కష్టపడి అనేక కార్యక్రమాలు తీసుకొస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు అతను నిద్రపోవడం, మమ్మల్ని నిద్రపోనివ్వడు. ఇప్పుడు లోకేష్ గారు బయలుదేరారు మళ్ళీ. ఇప్పుడు అతనే నిద్రపోనివ్వట్లేదు, ఇతను మరీ నిద్రపోనివ్వట్లేదు. అంచేత ఏదంటే ఏదైనా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. ఈ అభివృద్ధి చెందిన తర్వాత ఈ రాష్ట్రంలో వచ్చిన ఫలితాలని రాబోయే తరం వారికి అందించాలనేది ఏకైక లక్ష్యంతో ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. దానికి మోడీ గారి సహకారం కూడా మనకుంది. అంచేత పనిచేస్తున్న నాయకులకి అండగా ఉండవలసిన బాధ్యత కూడా ప్రజలకు ఉంది. ఎన్ని చేసినా కామెంట్ చేస్తున్నారండి ఇంకా అది బాధ. ముందుకు వెళ్ళడానికి ఎన్నో ఆటంకాలు తీసుకొస్తున్నారు. ఇది పద్ధతి కాదు. రాజకీయాలు ఉంటాయి, రాజకీయాలు ఉంటాయి కాదన్ను, పార్టీలు ఉంటాయి. అభివృద్ధి జరుగుతున్నప్పుడు అన్ని పార్టీలు ఏకంగా రాష్ట్రం కోసం పనిచేయాలని చెప్పి మీ ద్వారా నేను పిలుపునివ్వాలని చెప్పి కూడా కోరుకుంటున్నానండి. ఇవాళ రాష్ట్రం మన రాష్ట్రం, పార్టీలు ఉండొచ్చు, మంచి కార్యక్రమం జరుగుతున్నప్పుడు అందరూ సహకారం ఉండాలి, మీ ప్రజల సహకారం ఉండాలి. సరే, ఈ కార్యక్రమం గురించి చూశారు, అందరికీ తెలుసు, చాలా సంతోషం. మొన్న నేను ఢిల్లీ వెళ్ళినప్పుడు మల్లికార్జునరావు గారు, అధినేత గారు కలిశాను. ఇంటికి వెళ్ళి కలిసాం సరదాగా. ఆ రోజు మల్లికార్జునరావు గారు అన్న మాట ఏంటంటే, అయ్యన్నపాత్రుడు గారు హైదరాబాద్లో ఎయిర్పోర్ట్ కట్టచ్చు, ఢిల్లీలో ఎయిర్పోర్ట్ కట్టచ్చు, ఇంకెక్కడన్నా ఎయిర్పోర్ట్ కట్టచ్చు, కానీ నాకున్న అదృష్టం ఏంటంటే నా ప్రాంతంలో ఎయిర్పోర్ట్ కట్టే అదృష్టం నాకు వచ్చిందని చెప్పారు. ఎంత మంచి మాట అండి అది.